Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరందరూ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చేసి నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము 1 మంత్ నుంచి అయితే నేను ఆయిల్ can అనేది క్లీన్ చేయలేదండి. ఎందుకంటే వీడియోలో మీకు చూపిద్దామనేసి ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు, మనం ఎక్కువ టైం పట్టకుండా శ్రమ పడకుండా మనం ఈజీగా అయితే ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, ఒక బౌల్లో అయితే నేను వాటర్ అనేది తీసేసుకున్నానండి. ఇక్కడ చూడండి, వాటర్ తీసుకున్న తర్వాత నేను 1 స్పూన్ అయితే విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, విమ్ లిక్విడ్ అనేది 1 స్పూన్ వరకు అయితే తీసుకున్నానండి. విమ్ లిక్విడ్ లేకపోయినా సరే మనము మన ఇంట్లో అయితే మనం బౌల్స్ క్లీన్ చేసుకునే సోప్ ఉంటుంది కదండి, ఆ సోప్నైనా సరే కొంచెం ఈ విధంగా మనం తురిమేసుకొని మనము ఈ విధంగా సోప్ లిక్విడ్ అయినా సరే మనం ఈ విధంగా అయితే వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత 1 స్పూన్ అయితే నేను మన ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, మనము వంటకు వాడే సోడా, ఆ సోడా అనేది 1 స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక లెమన్ అయితే దీంట్లో పిండేసుకొని ఆ తొక్కలతో పాటుగా మనం దీంట్లోనే వేసేసుకొని వాటర్ బాగా హీట్ అవ్వాలి. మనం హీట్ అయ్యేటప్పుడు వాటర్ చూడండి, మనమైతే స్టీల్ can, oil can, మూత, అలాగే మనం నూనె పోసుకునేటువంటిది ఉంటుంది కదండి పావు, అది కూడా మనం దీంట్లో ఆయిల్ని వాటర్లో వేసేసి మొత్తం కూడా బాగా వాటర్ అనేది ఒక 10 to 15 minutes వరకు బాగా బాయిల్ అయ్యేంత వరకు కూడా మనము ఈ విధంగానే వాటర్లో మనం ఆయిల్ can అనేది ఉంచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఆయిల్ క్యాన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత మనము ఆయిల్ can మునిగేంత వరకు కూడా వాటర్ ఉన్నాయా లేవా అని చూసుకొని మనం మునిగేంత వరకు కూడా వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా పోసిన తర్వాత మనకి ఒక 10 మినిట్స్ తర్వాత వాటర్ అనేది మనకి బాయిల్ అవుతున్నాయి. చూడండి, ఈ విధంగా బాయిల్ అయ్యేంత వరకు కూడా మనం వాటర్ని అయితే అదే విధంగా క్యాన్ అయితే ఉంచేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం క్యాన్ బయటికి తీసేసుకొని ఒక స్టీల్ స్క్రబ్బర్ కానీ మామూలు స్క్రబ్బర్ కానీ తీసుకొని కొంచెం అనేది మనము సబ్ అనేది తీసేసుకొని ఈ విధంగా మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ అయితే మామూలు స్క్రబ్బర్తో క్లీన్ చేశానండి. తర్వాత నేను స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్టీల్ స్క్రబ్బర్ తోటి నేను మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేయడం వల్ల మనము తొందరగా నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి. మనకి ఎక్కువసేపు రుద్దాల్సిన పని లేకుండా మనకి ఈజీగా అయితే నీట్గా అయితే రిమూవ్ అవుతుంది. ఈ విధంగా కొంచెం కార్నర్స్ ఉంటాయి కదండి, ఆ కార్నర్స్ దగ్గర కూడా మనము లోపట కూడా మనం అదే విధంగా స్టీల్ స్క్రబ్బర్ తోటి మనము ఈజీగా అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి.
చూడండి.
చూడండి, మనకి ఎక్కువసేపు ఏం పట్టదండి. మనం బౌల్స్ క్లీన్ చేసుకుంటాం కదండి రోజు డైలీ, అదే విధంగా మనం క్లీన్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు కష్టపడి రుద్దాల్సిన పని లేకుండా మనం ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కార్నర్స్ దగ్గర కూడా ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చెప్తాను చూడండి. మన ఇంట్లో మనం వాడకుండా పక్కన పడేసిన బ్రషెస్ ఉంటాయి కదండి, మనం పళ్ళు తోముకున్న బ్రషెస్, ఆ బ్రషెస్ అనేది ఒకటి తీసేసుకొని ఈ విధంగా కార్నర్స్ దగ్గర మొత్తం కూడా మనకి టిఫిన్ మనకి కాడ ఉన్నది కదండి, ఆ కాడ దగ్గర కూడా మనం ఈ విధంగా అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము ఒక బ్రష్ అయితే తీసేసుకొని ఈ విధంగా రబ్ చేయటం వల్ల మనకి మూలలకు ఉన్నటువంటి జిడ్డు మొత్తం కూడా నీట్గా అయితే రిమూవ్ అయిపోతుంది.
చూడండి, మనము ఒకవేళ క్యాన్ తోమాలనుకుంటే ఒక్కొక్కసారి మనము 1 అవర్ 2 అవర్స్ అయితే కొంతమంది నానబెట్టేస్తుంటారండి. నానబెట్టినా కానీ తొందరగా అయితే రిమూవ్ అవ్వదు దాని మీద జిడ్డు. మనకి ఆ జిడ్డు తొందరగా ఈ విధంగా మనం ఈ ప్రాసెస్లో చేసుకోవటం వల్ల మనకి ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుందండి జిడ్డు. ఎక్కువ టైం పట్టకుండా మనకి తక్కువ టైంలోనే ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనం వేరే పని చేసుకుంటే అయినా సరే ఈ పనిని అయితే మనం చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మనం అన్నీ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక మనం ఇది బాయిల్ అయ్యేంత వరకు మనం వేరే పని అయినా చేసుకున్న తర్వాత వచ్చి ఇది నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనం తక్కువ టైంలోనే ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే మనం ఆయిల్ can అయితే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అండి. తక్కువ టైంలో మన చేతులు నొప్పి లేకుండానే ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.